ఇక మొత్తానికి మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా మంచి పార్టీ ఇద్దామని ఫిక్స్ అయిపోయా. ముందు ముందు మనందరం కలిసి మంచి ఫుడ్ పార్టీ అయితే చేసుకుందాం. పార్టీ ఇద్దామని ఫిక్స్ అయిన తర్వాత మనం ఊరుకుంటామా? విజయవాడలో వన్ ఆఫ్ my favourite రెస్టారెంట్కి వెళ్ళి స్టార్టర్లు, బిర్యానీలు, డెజర్ట్లు అన్ని తెచ్చేసా. ఇక మొత్తం మా ఫ్యామిలీ అంతా కూర్చొని సరదాగా ఫుడ్ అయితే ఎంజాయ్ చేయడం మొదలు పెట్టామండి. ఫస్ట్ అయితే వెజ్ కుర్కురే స్టార్టర్ తో మొదలు పెట్టామండి. నెక్స్ట్ తిన్న లాల్ మిర్చి మష్రూమ్ కూడా స్పైసీగా అదిరిపోయింది. ఇదైతే మాత్రం ఈ రెస్టారెంట్ లో నా ఫేవరెట్ అండి, షై కబాబ్. ఇచ్చి పడేస్తది మరి, మామూలుగా ఉండదు. ఉల్లిపాయ నిమ్మకాయ తింటే ఇంకా నెక్స్ట్ లెవెలే. ఇక తర్వాత ఇలాంటి స్టార్టర్ మీరు ఎప్పుడైనా తిన్నారా? దీని పేరే టెంపర్ చికెన్. చూడడానికి అప్పడాల్లా ఉంటాయి కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మొత్తం అందరూ స్టార్టర్లు కుమ్మేసిన తర్వాత చికెన్ దమ్ బిర్యానీ ఫ్యామిలీ ప్యాక్ అయితే ఓపెన్ చేసా. మామూలుగానే బిర్యానీ అంటే మనం అసలే పడి చచ్చిపోతాం, ఇంక ఇలాంటి టేస్టీ బిర్యానీ ఉంటే అసలు ఆగలేం కదండి. దమ్ అదిరిపోయింది. ఇక తర్వాత పక్కనే ఉన్న ర్యాంబో బిర్యానీ కూడా ఓపెన్ చేసా. మంచి గ్రేవీతో వస్తదండి ఈ బిర్యానీ అయితే మాత్రం. బిర్యానీలో ఆ ర్యాంబో గ్రేవీ కలుపుకొని ఒక్కొక్క ముద్ద తింటే, చికెన్ పీస్ తింటే అదిరిపోతదండి. ఇక లాస్ట్ లో చలవ చేస్తదని డిఎస్పీ కర్డ్ రైస్ ఒకటి తినేసి మా ఇంట్లో మా అందరి ఫేవరెట్ ఆప్రికాట్ డిలైట్ తో ఫినిష్ చేసాం. యాక్చువల్ గా రెస్టారెంట్ కి వెళ్దాం అనుకున్నాం, కానీ కుదరలేదు మాకు. నేను ఫుడ్ తెచ్చిన ఈ రెస్టారెంట్ పేరు మయూరి తెలుగు రుచులండి. మన విజయవాడ మొగల్ రాజపురం మదర్ తెరీసా సర్కిల్ దగ్గరే ఉంటది. ఫుడ్ అంబియన్స్ అన్ని బాగుంటాయండి. మీరు కావాలంటే రెస్టారెంట్ కి వెళ్ళి కూడా ఎంజాయ్ చేయొచ్చు.